విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం దళితుల్లో అణగారిన వర్గమైన రెల్లి కులస్తులకు ఎస్సీ వర్గీకరణలో అన్యాయం జరిగింది. రెల్లికి ఒకటి పర్సెంట్, మాదిగకి ఏడు పర్సెంట్, మాలకి ఏడు పర్సెంట్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ ఆమోదం చేయడం అన్యాయం. కనీసం మూడు పర్సెంట్ ఇవ్వాలి. ప్రకటించిన పవన్ కళ్యాణ్ స్పందించండి. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నారు. అర్థం చేసుకోవాలి. మా వృత్తి పండ్ల వ్యాపారం, పారిశుద్ధ్య కార్మికులు. మా తదనంతరం ఇదే వృత్తిని కొనసాగించలేం. మా కులంలో కూడా చదువుకున్న వారు ఉన్నారు. మేము ఇలాగే బతికాము, మా బిడ్డలు అలాగే బతకాలా? మాకు ప్రభుత్వం ఏదో ఒక న్యాయం చేయాలి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు మరియు రెల్లి కులస్తులు మా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజున ఎస్సీలని పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ని ప్రభుత్వం విభజించింది. రెల్లి కులస్తులకు ఈ సందర్భంలో అన్యాయం జరిగింది. ముఖ్యంగా మాలమాదిగ సోదరులకు ఏడు శాతం చొప్పున ఇచ్చి మాకు వన్ పర్సెంట్ ఇచ్చారు. ఈ వన్ పర్సెంట్ కూడా మహిళలు కేటాయించడం వల్ల పురుషుల పరిస్థితి ఏంటి? ఇదే కాకుండా మాకు ఉన్న జనాభా శాతం కూడా ఉన్న అత్యధికమైన జనాభా శాతం ఉంది. వాళ్ళతో సమానం కాకుండా కొద్దిగా డిఫరెన్స్ ఉన్నా కూడా మాకు కనీసం మూడు శాతం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలాంటిది ఒక శాతాన్ని కేటాయించి మాకు అన్యాయం జరిగి ప్రభుత్వం అన్యాయం చేసింది. మేము ఈ కూటమి ప్రభుత్వానికి అన్ని కులస్తులతో పాటు మా ప్ర మా కులస్తులు కూడా భారీ ఎత్తున ఓటింగ్ వేయడం జరిగింది. మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయం జరిగి ఈరోజు మొత్తం మా కమ్యూనిటీయే ఒక దుర్భరమైన పరిస్థితి. పూర్వం రోజుల్లో ఎలాగ మూతికి ముంత ముడ్డుకి మట్టా కట్టుకుని తిరిగేవారు, ఆ పరిస్థితి వస్తుందేమో అని భయం వేస్తుంది. కాబట్టి ప్రభుత్వం మరోసారి దీనిపై పునరాలోచించి మా కులస్తులకి న్యాయం జరుగుతుందని కోరుకుంటూ, లేని పక్షంలో మేము ఆందోళన ఆల్రెడీ అన్ని ప్రాంతాలు జరుగుతుంది. ఈ ఆందోళన ఎంతవరకైనా మేము వదిలే ప్రసక్తి లేదు, ఎంతవరకైనా మేము వెళ్తాం. కాబట్టి ప్రభుత్వం మరోసారి పునరాలోచించి మా కులస్తులు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను రాష్ట్ర రెల్లి కులాల జేఏసీ జాయింట్ కన్వీనర్గా ఉంటున్నాను. నా పేరు గండి విజయ్ కుమార్. ఉద్యోగ సంఘ సంక్షేమ సంఘానికి జాయింట్ కన్వీనర్గా ఉంటున్నాను. మాకు జరిగిన అన్యాయం తీవ్రంగా ఉంది. ఈ ఐదు శాతం రిజర్వేషన్ కానీ మనకు వర్తింపజేయకపోతే ఆల్రెడీ మా వాళ్ళు చాలామంది కోర్టుకు వెళ్ళారు. మేము కూడా కోర్టుకు వెళ్తాం. కోర్టుకు వెళ్ళి స్టే రాకముందే మాకు ఈ న్యాయం చేసి మాకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటున్నాము. కోరుకుంటే జాతీయ కమిషన్ కూడా మేము అప్లై చేసాము. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెన్సస్ కూడా మేము సుమారు పద్దెనిమిది లక్షల ఎనభై నాలుగు వేల మంది ఉన్నాము. మా సెన్సస్ పరిగణలో తీసుకోకుండా చాలా తక్కువ శాతం ఉన్నారని చెప్పేసి ఒక శాతం ఇవ్వడం జరిగింది. చాలా అన్యాయము, దీన్ని ఖండిస్తున్నాము. రాష్ట్రం మొత్తం చేస్తున్నాం కాబట్టి రేపు నుండి మేము బొబ్బిలిలో కూడా నిరసన తెలియజేయడానికి మేము ఏర్పాటు చేసుకుంటున్నామండి.
ఈ ప్రభుత్వం మాకు కావాలని మేము ఓట్లు వేసుకోలేదా? మా రెల్లు వాళ్ళకి మాకి ఇంత రిజర్వేషన్ తీసేస్తే మాకే కాదు మా పుట్టే పిల్లలకు కూడా ఏది లేకుండా చేస్తున్నారు. ఒక లక్షే ఉన్నాము అనేసి మీరే చేసేసుకుంటే ఉన్నోళ్ళందరి పరిస్థితి ఏంటి?
ఇరవై లక్షలు
మా పిల్లల భవిష్యత్తు ఏంటి? మేము ముందు ముందు ఇలాగే ఉండి ముందు ముందు ఇలాగే మాకు తక్కువలోనే మేము బాధపడి కాయ కష్టం చేసి మా పిల్లలకి చదివించినా రేపు పొద్దున ఉద్యోగం రాదంటే మేము మా పిల్లలకి ఏటి నేర్పాలి? దొంగతనానికి వెళ్ళండి, అచ్చ నేరాలకి వెళ్ళండి అని చెప్పుకోవాలా? ఏ మనీ చెప్తారు? ఒక్క రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మాకెంత నష్టపోతున్నాం. మాలో చదువుకున్న లేరనుకుంటున్నారా?
ఇరవై ఇరవై లక్షలు ఉన్నారు.
ఎవరో చెప్తే మేము చేస్తున్నామా? మేము మా పిల్లలు బాగుండాలి, మేము పైకి రావాలని అంటున్నాం కదా. ఈ ప్రభుత్వం ఒక లక్షే ఉందని మాకు డిక్లరేషన్ చేసేస్తే ఉన్న మా పిల్లల భవిష్యత్తు ఎలాగుంటాం? మేము ఎలాగ మేము ఆర్థికంగా మోసపోయాం మా తల్లిదండ్రులు. మేము మా పిల్లలకైనా ఒక భవిష్యత్తు ఉండాలంటే కంపల్సరీ ఈ ప్రభుత్వం ముందుకొచ్చి మాకంటూ రిజర్వేషన్ పెంచేటట్లు ఉండాలి.
ఐదు శాతం
లేకపోతే కోర్టుకి ఎక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఐ ఐదు శాతం
చుట్టుపక్కల కూడా వెళ్ళి అర్హత చేసుకుని సంపాదించుకుంటాం.
ఐదు శాతం
మా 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 భవిష్యత్తులాగా మా పిల్లలు తవ్వకూడదని మేము నిర్ణయించుకుంటాం.
ఐదు శాతం
కోర్టుకి ఎక్కే పరిస్థితి కూడా మా లోను ఉన్నది.
ఇరవై శాతం ఉన్నాము.
మాకు ఎటువంటి పరిస్థితులు కూడా ఎటువంటి సహకారం కూడా పెద్దగా అందడం లేదు. ఎస్సీలోని మేమంతా పెద్దగా ఉన్నా సరే మాకు ఒక లక్ష ఉన్నామని ఈ ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఒప్పుకోము, బయటికి వెళ్ళి పోరాడే చేసే ప్రయత్నమే చేస్తాం. ఇరవై ఐదు కానీ కంపల్సరిగా మాకు ఇవ్వకపోతే గట్టిగా ప్రశ్నించి హక్కు చేసుకుంటాం, సంపాదించుకుంటామని ఈ ప్రభుత్వం తెలియజేస్తున్నాం. కోర్టుకు కూడా ఎక్కుతాం. జై రెల్లి.